డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని భారత రాజ్యాంగాన్ని కాపాడాలని, ఈ దేశంలో మతోన్మాదం పేరుతో దేశాన్ని విభజిస్తున్నటువంటి నరేంద్ర మోడీ విధానాలకు వ్యతిరేకంగా రేపు నంద్యాల జిల్లా వ్యాప్తంగా నరేంద్ర మోడీ విధానాలపైన ప్రచార ఆందోళన కార్యక్రమంలో స్కూటర్ ర్యాలీ నిర్వహించాలని చెప్పేసి పార్టీ శ్రేణులకు సిపిఐగా పిలుపునిస్తా ఉన్నాం. ఈ దేశంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చి 11 సంవత్సరాలు పూర్తవుతా ఉంది. ఈ 11 సంవత్సరాల కాలంలో ఆయన చేసినటువంటి అభివృద్ధి ఏమంటే మతాల మధ్య విద్వేషాన్ని రెచ్చగొట్టడం, ప్రతిపక్ష రాజకీయ నాయకులను ఈడీ సిబిఐ ద్వారా వేధింపులకు గురి చేయడం, ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉన్నటువంటి వాటిని ప్రైవేటీకరణ చేయడం, ఈరోజు తన మిత్రులైనటువంటి అదానీ అంబానీలకి దేశాన్ని తాకట్టు పెట్టి ఈరోజు దేశంలో ఒక మోడీజాన్ని ఈరోజు ప్రేరేపిస్తూ ఉన్నాడు. ఈరోజు ప్రజలందరూ కూడా అభద్రతా భావంతో నడిపిస్తూ ఉన్నారు. ఈరోజు దళితుల మీద, మైనార్టీల మీద, క్రిస్టియన్ల మీద, ఈరోజు మైనార్టీలకు సంబంధించినటువంటి వక్ఫ్ బోర్డు భూములకు సంబంధించిన దాంట్లో చట్టం తీసుకొచ్చి ఎవరు కూడా నాకు వ్యతిరేకంగా మాట్లాడకూడదు, మాట్లాడితే నేను వాళ్ళందరినీ కూడా సిబిఐ ఈడీ ద్వారా భయపెట్టించి లోపల పెట్టిస్తానని చెప్పేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఈ మైనార్టీ హక్కుల బిల్లుకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు లౌకిక పార్టీ అనేటువంటి చెప్పుకుంటూ ఈ రాష్ట్రానికి పూర్తిగా అన్యాయం చేస్తూ ఉన్నారు. అందరూ కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఈరోజు ప్రభుత్వం పరిపాలన చేస్తూ ఉంది. ఈరోజు ఎన్డీఏ కూటమి పరిపాలన చేస్తున్నటువంటి తరుణంలో ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రత్యేక హోదా కానీ, లేదా వెనుకబడినటువంటి రాయలసీమకు సంబంధించినటువంటి ప్రత్యేక ప్యాకేజ్ కానీ ఈ మాత్రం కూడా ఏ మాత్రం కూడా అడగకపోవడం అనేటువంటి చాలా దుర్మార్గమైన విషయం. అందుకే రాజ్యాంగ వ్యవస్థల్ని కాలరాస్తున్నటువంటి నరేంద్ర మోడీ విధానాలకు వ్యతిరేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జాతీయ సమితి పిలిపించింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని అమలు చేయకుండా మోడీ రాజ్యాంగాన్ని అమలు చేసినటువంటి దానికి వ్యతిరేకంగా రేపు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి నివాళులు అర్పించి అక్కడి నుంచి ప్రజలకు చైతన్యవంతం చేసే కోసం సిపిఐ శ్రేణులు రేపు అందరూ కూడా ప్రచార ఆందోళన నిర్వహించాలని చెప్పేసి సిపిఐగా కోరుతా ఉన్నాం.